మెగాస్టార్ చిరంజీవి ఈ పేరు తెలియని తెలుగు ప్రేక్షకులుండరు. తన నటనతో కోట్లాది మంది అభిమానులను సొంతం చేసుకున్నారు. నటుడిగా కెరియర్ మొదలుపెట్టిన చిరంజీవి అంచెలంచెలుగా ఎదుగుతూ మెగాస్టార్ రేంజ్ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. తన నటనతో విమర్శకుల ప్రశంసలు అందుకున్నారు. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలోకి వచ్చి తానినే ఏలే స్థాయికి చేరారు. ఈ క్రమంలో ఎన్నో ఇబ్బందులు, అవమానాలు ఎదుర్కొన్నారు, దిగమింగారు. అయితే అలాంటి సంఘటన గురించి ఓ ఈవెంట్లో చెప్పారు. తన మాటలతో మరోసారి నెట్టింట వైరల్ అవుతున్నారు. ఇంతకీ చిరు ఏం చెప్పారంటే, ఓ సినిమా కోర్ట్ సీన్ షూటింగ్ జరుగుతున్నప్పుడు అక్కడ సుమారు మూడు నుంచి నాలుగు వందల మంది ఉన్నారు. నేను బోన్లో నిల్చోనున్నాను. ఇంతలో నిర్మాత, ఏంటండి మిమ్మల్ని కూడా ప్రత్యేకంగా పిలవాలా, వచ్చి ఇక్కడ పడి ఉండలేరా, మీరేమైనా సూపర్ స్టార్ అనుకుంటున్నారా అని అరిచేశాడు. దాంతో తనకు చాలా చిన్నతనంగా అనిపించిందన్నారు. అలా ఆయన అందరి ముందు అరిచేసరికి తన మనసు చివుక్కుమందన్నారు. ఆ రోజు మధ్యాహ్నం భోజనం కూడా చేయలేదన్నారు. ఆ తర్వాత సాయంత్రం ఫోన్ చేసి వివరణ ఇచ్చానన్నారు. శారద మీద ఉన్న చిరాకుతో మీపై అరిచానని చెప్పారు. అయితే అది పద్ధతి కాదు అని, అంతమంది ముందు అలా అనకుండా ఉండాల్సింది అని చెప్పానన్నారు చిరంజీవి. ఆ అవమానమే తనలో కసిని పెంచిందని, నువ్వేమైనా సూపర్ స్టార్ అనుకుంటున్నావా అన్న మాట తనకు బాగా గుర్తుండిపోయిందన్నారు. స్టార్ అయ్యి చూపిస్తా అని అనుకున్నానని, ఆ అవమానాన్ని తన ఎదుగుదలకు మెట్టుగా వాడుకున్నానన్నారు. ఆ తర్వాత అలాంటివి తన జీవితంలో చాలా జరిగాయన్నారు. అవన్నీ ఎదుర్కొన్నాను కాబట్టే ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నానని చెప్పారు. ఇలా చాలా ఎమోషనల్గా తనకు జరిగిన అవమానం గురించి చెప్పారు చిరంజీవి.